Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఈ మూడో భాగంలో లొద్దిగూడ కొలాం గిరిజనుల దగ్గరికి మనం ప్రయాణం.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు మనం చాలా దూర ప్రాంతానికి బయలుదేరి వెళ్ళబోతున్నాం. అంటే ఇప్పుడు మంచిర్యాల జిల్లా కేంద్రానికి దాదాపు 160 కిలోమీటర్ల దూరానికి వెళ్ళాలి. మనం ప్రస్తుతం మందమల్లకెళ్ళి బయలుదేరుతున్నాము. ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లాలో ఉన్నటువంటి జైనూరు మండలంలో ఉన్న దబోలి అనే ఒక కుగ్రామానికి మనం వెళ్తున్నాము. దీనికి మీరు ఇచ్చిన సహాయాన్ని అందజేయటానికి మా మిత్ర బృందం, మన చరణ్ గారు, నవీన్ గారు, అలాగే కుమార్, వీడియోగ్రాఫర్ చేసి ఇప్పుడు ఉన్నాడు కదా ఆయన కూడా, మేము అందరం కలిసి ప్రయాణం వెళ్తున్నాం. దాదాపు 130 కిలోమీటర్లు మా ప్రయాణం సజావుగా జరగాలని మీరందరూ ఆశించండి. మేము కూడా ఆశిస్తున్నాం. మళ్ళీ వచ్చాక మీకు అప్డేట్ ఇస్తాను. Okay friends, bye bye.
Friends, ఇప్పుడు మనము లొద్దిగూడలో ఉన్న గోండు ప్రజలకు, ఆదివాసీలకు మనం సహాయం అందించాము. వాళ్ళ స్థితిగతులు తెలుసుకున్నాము. అదే క్రమంలో ఇప్పుడు పక్కనే ఉన్నట్టు కొలాం కూడా, కొలాం గిరిజనులు ఉన్నారంట. మరి 6 కుటుంబాలు, వారిని కూడా సందర్శించి మన సహాయాన్ని అందజేద్దాము. వాళ్ళ జీవన స్థితిగతులు కూడా తెలుసుకుందాము. మనతో కూడా మన సర్పంచ్ గారు ఉన్నారు, మా టీమ్ మేట్ అంతా ఉన్నారు. చూశారు కదా, ఒకసారి హాయ్ చెప్పండి అందరూ. వెళ్దాం ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక చూద్దాం. ఓకేనా, కమాన్. ఇది దాదాపు 1 కిలోమీటర్ ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఇంత దూరం వచ్చాము కదా, వారికి కూడా కలిసి వచ్చేస్తే మంచిది అని మన ఉద్దేశం. రండి. ఇది కూడా మన కిందికి వాగులకు ఎక్కడో దిగే పరిస్థితి ఉన్నది. మళ్ళీ రిటర్న్ ఇలాగైనా అటు నుంచి వెళ్ళొచ్చా? Very good friends. మళ్ళీ మనం కూడా ఇంకో 6 గుడిసెల ప్రాంతానికి వెళ్తాను కూడా మళ్ళీ లోయలో దిగాల్సిన పరిస్థితి ఉన్నది ఇక్కడ. ఇక వెళ్దాం రాండి, ఇంత దూరం వచ్చాం కదా. లోపలికి వెళ్ళేసి ఇక్కడ వాగు వస్తుందంట, వాగు చూసుకొని మనం వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఆ వాగును. ఇంతకుముందు మనము ఎక్కడైతే మనం లొద్దిగూడ గ్రామస్తులను, మన గూడెం వాళ్ళను చూసామో, వాళ్ళు ఇక్కడికి వచ్చి తాగునీరు తీసుకెళ్తున్నట్టు తెలిసింది. చాలా ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉంటాయని అనుకోవచ్చు మనము. అంటే ఈ ప్రాంతం నుంచే మళ్ళీ మనం ఆ కులం కూడా వెళ్ళాలి, అంటే వాగు దాటాలి అంట. దాటుదాం.
ఇప్పుడు దీన్ని ఏమని పిలుస్తారు మీ గూడాన్ని? కొలాం లొద్దిగూడ, అది గోండి లొద్దిగూడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం చుట్టూ గుట్టల మధ్యలోనే ఉన్నాము. ఇంతకుముందు మనం లొద్దిగూడ గోండు గూడానికి పోయినప్పుడు పరిస్థితి, ఇప్పుడు ఈ కొలాంగూడకు వెళ్ళే పరిస్థితి కూడా సేమ్గా కనబడుతుంది. ఈ గుట్టల మధ్యలో ప్రకృతిలో వీళ్ళ ఆయుష్ ఆరోగ్యంగా ఉండటానికి ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పించకుండా వీళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి ఈ వాతావరణ పరిస్థితులే కారణమని చెప్పుకోవచ్చు. చాలా ప్రశాంతమైన ప్యూర్ ఆక్సిజన్ మధ్యలో వీళ్ళు జీవిస్తున్నారు. దురదృష్టం ఏంటంటే మౌలిక సదుపాయాలే వీరికి కరువు. ఎందుకంటే వీళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రం అది మాటల్లో చెప్పలేని కష్టం ఫ్రెండ్స్. చూద్దాం వర్షాకాలం అయితే చూడండి, ఇప్పుడు మనం నడిచే అంటే వర్షాకాలం అంటే ఇదంతా వాటర్ ఉంటుందట. ఆ వాగు చూశారు కదా, ఆ వాగు ఇదంతా కవర్ చేస్తుంది. అది వాగు వర్షాలు ఉన్నా లేకున్నా కూడా ఎమర్జెన్సీ మెడికల్ అసిస్టెన్స్ మాత్రం దొరికే పరిస్థితి లేదు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అబ్బా ఫ్రెండ్స్ చూస్తున్నారా? అవో ఇదే వాటరు వీళ్ళకు, ఈ గిరిజనులకు తాగునీరు. ఈ విషయాలు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. మామూలు పట్టణ వాసులు, మినీ పట్టణ వాసులు కూడా అన్ని సౌకర్యాలు అనుభవిస్తుంటే ఏ సౌకర్యాలు లేకుండా వీళ్ళు ఇక్కడ ఎంత ఆయాసపడుతున్నారు. ఈ పారే నీళ్లు తాగితే వాళ్ళకు ఈ ఆరోగ్యాలు ఎట్లా బాగుంటాయి. వర్షాకాలం అయితే బురద నీళ్ళే తాగుతారని కూడా చెప్పారు. చూద్దాం మనం ఇప్పుడు పోయే మన కులం గూడది మరి వాళ్ళు ఎట్లా జీవిస్తారో చూద్దాం రండి. మరి ఏమన్నా ఉన్నారా చూడండి మీరు ఫ్రెండ్స్, ఇటు ఇంత ఘోరమైన పరిస్థితి ఇది. ఇట్లా ఇట్లా వెళ్ళాలి. అరే ఘోరం ఉన్న శశి ఇది, ఇవి ఎప్పుడు కూలుతాయో తెలియదు. ఆ చెట్టు చూడు ఒకసారి, ఆ చెట్టు చూడండి ఫ్రెండ్స్. వావ్, ఏ క్షణంలో ఆధారం లేకుండా చిన్న వేర్ల మీద అదే ఉన్నట్టున్నది ఈడ. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రయాణం చూస్తారు కదా, ఇది చూడండి ఆ గూడెం మరి ప్రజలు ఎట్లా ఉండాలి. మళ్ళీ ఆరే కుటుంబాలు అక్కడ ఉండేవి, వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఏమి జరిగినా బయటి ప్రపంచానికి తెలియాలంటే చాలా సమయం పడుతుంది ఫ్రెండ్స్. దారి డొంక లేని ప్రాంతంలో చూడండి ఎట్లా ప్రయత్నం చేస్తున్నాము. ఓ ఇటు నుంచి వెళ్ళాలి, ఇక్కడ మళ్ళీ వాటర్ స్టోరేజ్ వచ్చింది. ఇక్కడ చూద్దాం ఇక్కడ ఎట్లుంటుందో.
ఎట్లా
డైలీ తాగుతారా?
తవ్వుకున్నదా ఇది? ఇట్లా తయారైందా?
చదువుకున్నది.
అచ్చా అచ్చా.
ಇದು ಪೌಡರ್ ಸೆಲ್ಲ.
పౌడర్ సీయురకి సార్ తలకంటున్నాను బద్దు సీయురే.
ఇంకే ఏం
ఫ్రెండ్స్, ఇవి ఇక్కడ వీళ్ళు తాగే డ్రింకింగ్ వాటర్ అని తెలిసింది. మరి పారే నీళ్ళల్లో వీళ్ళు ఊట తవ్వుకున్నట్టు తెలిసింది. చూద్దాము, మనం కూడా టేస్ట్ చూద్దాం మరి నీళ్ళు ఎట్లున్నాయో కదా. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మరి వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఇవి తాగుతాండ్రు. మనం తాగితే ఏం కాదు కదా, ఒక మూత తప్పకుండా ఫిల్టర్ చేసినట్టు. ఇది పారే నీళ్ళు కాబట్టి హెల్తీగానే ఉంటాయి. చూడండి, ఇప్పుడు మీదికి ఎక్కుతున్నాము, ఈ గుట్ట వాగులోకి వెళ్ళి గుట్ట ఎక్కుతున్నాం. అబ్బా, వాళ్ళు కంది గింజలు తెంపుతారు ఆడ.
వాడు మాట్లాడినా అన్నీ చెప్తాను, మంచిగా చెప్తాను. అంటే సబ్జెక్ట్ ఉన్నది.
అంటే దేని గురించి?
అలా సర్పంచగిరి కోసం ఎంత ఎట్లకెళ్ళి వసూలు చేసుకుంటాం, ఎంత ఖర్చు పెట్టచ్చు, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఈ బడ్జెట్ నాకు పెట్టింది. మీరు నువ్వే పంపిస్తావా?
ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు మనము 6 గుడిసెలు మాత్రమే ఉన్న కులం గిరిజన తండాలో ఉన్నాము, గిరిజన గూడెంలో ఉన్నాము. ఈ 6 ఇండ్లు మాత్రమే ఈ గుట్టల నడుమ మనకు కనబడుతున్నట్టు తెలుస్తుంది కదా. ఈ 6 కుటుంబాలు మరి ఇక్కడ ఎట్లా జీవిస్తుండ్రు, వాళ్ళకు ధైర్యం ఏంటిది, వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటిది అనేది ఆలోచిస్తే భయం కలుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అటు చూడండి, ఆరే మనకు లెక్క పెడితే మామూలు సమాజానికి దూరంగా విసిరి వేసినట్టున్న ఈ 6 గుడిసెల్లో వీళ్ళ జీవన విధానము ఎంత కష్టమో. అక్కడంటే మనకు కొన్ని కుటుంబాలు ఉన్నాయి, ఇక్కడ మాత్రం 6 కుటుంబాలు. మరి ఈ చీకట్లో పురుగు పుట్ర అడవి మధ్యలో గుట్టల మధ్యలో ఉన్నారు. మరి వీరికి ఏమన్నా అడవి జంతువుల నుంచి అపాయకరం ఉన్నదా లేదా అనే విషయం కూడా తెలుసుకుందాము. ఎనీహౌ, దాదాపు ఈ గుట్టల నడుమ ఈ జీవనమే ఆశ్చర్యం గొలిపే విషయం ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వ్యక్తిని కలిసి మాట్లాడదాం రండి. ఈ కులాంలకు సంబంధించిన ఇది కూడా లొద్దిగూడ ప్రాంతానికి వస్తే కానీ ఈ కొలాంస్ ఆరుగురు ఇక్కడ ఒక కుటుంబంగా ఏర్పడి జీవనం సాగిస్తున్నారు తెలిసింది. నమస్తే.
హ్మ్.
నమస్తే, ఏం పేరు?
నమస్తే. ఆ! రాజు.
ఏ రాజు పటేల్.
రాజు పటేల్. ఆ!
ఎంత కాలం నుంచి ఉంటారు ఇక్కడ?
ఏ బాగా రోజులు ఆయన ముసలోళ్ళు ఆయన.
బాగా రోజులు.
ఇక్కడనే ముసలోళ్ళు ఆయన.
ఇక్కడనే పుట్టినావా మరి?
ఆ! ఆ!
మీ నాయన ఎక్కడుండే?
ఆ!
మీ నాయన
నాన్న కూడా ఇక్కడనే చనిపోయిండు. లోధిలోనే.
అంటే చాలా కాలమై ఉంటుంది కదండి.
అవు.
డబ్బులు ఎప్పటి నుంచి ఉన్నది, లోది కూడా అప్పటి నుంచి.
ఆ! ఉన్నది సార్. <chuckles>
అంటే దాదాపు 100 ఏళ్ళ నుంచి ఉంటారు ఈడ.
ఆ! అవు.
ఇప్పుడు నీకు 70 80 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉంటాయా?
ఆ!
ఉంటాయి.
ఉంటాయి సార్. అవు.
అంటే మీ నాన్న కూడా ఇక్కడనే పుట్టిండా?
ఆ! నాన్న ఇక్కడ పుట్టలే. అటు ఇటు పుట్టిండు కానీ ఆ!
ఇక్కడికి వచ్చి ఉన్నాడు.
ఇక్కడికొచ్చి ఉండే ఆయన.
మరి ఇక్కడ మీరు జీవనం ఎట్లా బ్రతుకుతారు?
ఆ!
ఏం పని చేసుకుంటారు?
అయ్యే ఏమిగా అరకాలు పట్టుకున్నాం, బతుకుతున్నాం ఇగ.
అంతేనా?
అవు.
మరి అరక పని లేనప్పుడు ఎట్లా?
ఆ! అరక పని లేక ఇంగ ఎటైనా కూలి పోయే
ఇక్కడి నుంచి కూలికి పోవాలంటే నువ్వు బయటికి చాలా దూరం పోవాలి కదా.
ఆ! దూరమే పోవబడతది మీది. ఆ!
డబోలికి పోవాలనా?
అవు డబుల్.
మరి డబోలి ఇక్కడ లేదుగా, నడుస్తావు అంత దూరం?
ఆ! నడుచుకుండే ముందు.
అంతేనా?
ఇప్పుడు ఇగ ఆ!
చేతనైతే లేదు. మరి పానం బాగలేకుంటే ఎట్లా ఒకవేళ ఎవరికన్నా?
ఆ! ఎట్లా అంటే ఎట్లా సార్ బతుకుడు ఇక్కడ. ఎట్లనో ఉండుడే.
అదే ఒక ఆరోగ్యం బాగలేదనుకో ఎట్లా మరి?
హ్మ్. ఇగ భూములు ఉన్నాయి. ఎట్లనైనా
ఊరు వదిలిపెట్టి పోరా మరి ఇక్కడి నుంచి మీరు?
ఆ! పోము సార్.
పోరా?
అవు. ఇక్కడ ఇక్కడనే.
ఇక్కడనే ఉంటాండ్రు. ఎందరు పిల్లలే మీకు రాజు?
ఆ! నాకా? ఇద్దరు ఉండే సారు. ఒక్కరు చనిపోయిండని
అచ్చా, ఇంకొక ఆయన ఇక్కడే ఉంటాడా?
ఆ! ఒక్కరున్నారు.
ఆయనకు పెళ్లి చేసినావా?
లే పెళ్లి పెళ్లి కాలేదు.
లేదా? పెళ్లి కాలేదా? ఇక్కడ ఈ గూడెంలో ఎంతమంది ఉంటారు మొత్తం? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
హ్మ్. ఉంటాయి సారు.
ఐదారు.
ఆ! 6 ఏళ్ళు.
ఆరా?
అవు.
మరి గదానికి ఇంతసేపు ఆలోచించాలా? నీ కొడుకేడి మరి పనికి పోయిండా?
ఏం పనికి
మరి ఎట్లా సర్కారు నుంచి ఏమైనా అడుగుతానా?
ఆ! అడుగుతున్నాం గానీ ఎవరు ఇస్తారు సార్, ఇస్తలేరు. ఆ!
ఆ! అది రోడ్ ఇయ్యాలి, అది ఇల్లు ఇయ్యాలి అంటుండే. ఏమి వస్తలే.
అంతేనా?
అంతే. ఇక దరఖాస్తు ఇస్తే ఆటే ఉన్నాయి దరఖాస్తు.
దరఖాస్తు అటే ఉన్నదా?
ఓ.
మరి మీ సర్పంచ్ సాబ్కి చెప్పినావా ఎప్పుడన్నా?
అవు. చెప్పిన ఆయన కూడా చెప్పలేదని లే. ఆయన కూడా చెప్పిన. ఆ!
మరి గవర్నమెంట్ ఇండ్లు ఏమి ఇవ్వలే మీకు?
ఆ! ఇయ్యలేదు సార్ ఇది ముందు. ఏమి ఇయ్యలేదు.
అవును, మొన్న ఓటెత్తానికి పోయినావా?
అవు.
ఎక్కడికి పోయినావు?
డబ్బులు.
ఎట్లా పోయినావు?
ఆ! నడుచుకుంటే.
ఇక్కడి నుంచి నడుచుకుంటా పోయినావా?
అవు.
చూడండి ఫ్రెండ్స్, ఈ 70 ఏళ్ళ వయసులో ఓటేయడానికి 5-6 కిలోమీటర్లు నడిచిపోయినాడు గుట్టాలలో.
అవు.
అంటే ఓటు హక్కును దుర్వినియోగం చేసి ఓటు వేయకుండా ఉండేటోళ్ళకు పెద్ద కన్విప్పిన.
నడిచిన పోయినాం.
అంత దూరము తన ఓటు విలువ తెలిసి 5-6 కిలోమీటర్లు నడిచి ఈ వయసులో 70 ఏళ్ళ వయసులో నడిచిపోయి ఓటే వేసిండు అంటే ఓటు ఊర్లో ఉండి ఓటు వేయని వాళ్ళు సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఆ ఓటు విలువ ఈయనకు తెలుసు కాబట్టి రాజు పటేల్. సరే, ఇప్పుడు ఇండ్లలో ఎవరు లేరా? ఇప్పుడు అందరు పనికి పోయినరా?
ఆ! అందరు పోయినాం.
అందరు పోయినరా?
ఆ!
ఎవరు లేరా? ఇక్కడ ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు? మీకు కొంత సహాయం చేద్దామని వచ్చింది. చలికాలం కదా, దుప్పట్లు, రగ్గులు, ఆడోళ్ళకు చీరలు తీసుకొచ్చిన ఇద్దామని మీ వాళ్ళకు.
అవు. హ్మ్. హ్మ్. ఆ! అవును సార్.
ఉన్నారు ఎవరన్నా ఉంట్లా?
మంచిది. ఆ!
ఉన్నోళ్ళని పిలు. అవు పటేల్ సాబ్, మీకు తాగుతాను నీళ్ళు ఎట్లా?
హ్మ్. ఎవరు నుంచి తాగుతాం సార్.
బోర్ ఏమి లేదా?
అదే. ఏమి లేదు.
మరి వాగత్తే ఎట్లా?
బాగా వస్తే ఇక ఇట్లనైనా హెల్మెట్ చేసి పక్కకు చేసుకోవాలి.
అంతేనా?
అవు.
మరి చలికాలం బాగా చలి పెడుతుంది కదా మీకు కూడా
ఆ! చలి పెడుతుంది.
కదా?
అవు, పెడుతుంది.
మంటలు వేసుకుంటారు చలి మంటలు?
హ్మ్. అది కట్టెలతోని
కట్టెలతో మంట వేసుకుంటారా?
ఆ! వంట చేసుకున్నాం. కొద్దిగా కూర్చుంటాం.
ఓకే. మీరు కప్పుకుంటానికి దుప్పటి,
ఆ! ఆ!
టవలు బాబు ఎటు నుంచి తీస్తాను? ఓకే,
ఆ!
ఇది కప్పుకుంటానికి,
ఆ! ఆ!
ఇది అమ్మకు చీర,
నమ్మకస్తురా? ఆ!
ఈ దుప్పటి పక్క వేసుకుంటాను.
హ్మ్. ఆ!
ఓకేనా బాబు?
ఓ.
ఒక ఫోటో తీసుకో.
హ్మ్. హ్మ్.
అమ్మ చూసావు కదా, దీంట్లో ఒక బెడ్షీట్ ఉంటుంది, ఒక బ్లాంకెట్ ఉంటుంది, ఒక చీర ఉంటుంది, ఒక లుంగీ ఉంటుంది, ఒక టవల్ ఉంటుంది. ఓకే.
ఏం పేరు? జేత్ బాయ్. ఏం పేరు? రాధాబాయ్.
పోచిబాయ్.
పోచుబాయ్. ఒక ఫోటో తీసుకో మా ఇద్దరిది.
అరే.
అయినా మీకు రెండు. మా బిగ్ బాస్, బిగ్ బాస్కి ఇవ్వాలి. వెళ్ళు. బిస్కెట్ నీకు. వేరే బాబు. నువ్వు కూడా వెళ్ళు. ఓకే, ఇంకా మీకు కావాలా?
అరే. అరే.